పోటీలను నిర్వహించిన నిర్వాహకులు
కొల్లాపూర్ శ్రీ గాయత్రి కళాశాల పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో గాయత్రి కళాశాల ఎడ్యుకేషన్ సొసైటీ చైర్మన్ సురగౌని శ్రీనివాస్ గౌడ్ తన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
శ్రీ గాయత్రి ఎడ్యుకేషన్ సొసైటీ సురగౌని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన సందర్భంగా ఈ పోటీలను నిర్వహించడం జరిగింది. పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమాలను చేపట్టారు. మొదటి బహుమతి 15,000, రెండో బహుమతి 8,000 చొప్పున క్రికెట్ టీంలలో గెలుపొందిన ద్వితీయ, మొదటి బహుమతులకు ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు.
Please come to the dais. అందరూ ఇక్కడ రావాలి. అలాగే
హోమా మచ్చలి అయితే 5 నిమిషాలు చేస్తాను చెప్పు.
రండి రండి మహేష్, ఒక ఫోటో తీసుకుంటారు. ఫస్ట్ మెడల్స్ ఇస్తాం సార్. ముందుకు వస్తారా సార్? ముందుకు రండి సార్, అందరు ముందుకు రండి.
కొద్దిగా అడ్డం జరిగితే వాళ్ళ మీద నీడ పడకుండా ఉంటుంది మిత్రం. నిజంగా వీరోచిత పోరాటం చేసి షీల్డ్ కూడా జ్ఞాపికలు కూడా అందజేయండి సార్ వారికి, మీ చేతుల మీదుగా అందజేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వీరోచితంగా పోరాడి చివరి వరకు నిలిచినటువంటి హనుమాన్ టీం వారికి, అదేవిధంగా విజేతగా నిలిచి మళ్ళీ ఒక్కసారి మేమున్నాం క్రికెట్ ప్రపంచంలో అని చెప్పి చాటినటువంటి సచిన్ లెవెన్ బృందం వారికి అందరికీ కూడా నిజంగా క్రూడ అద్భుత సన్నివేశం. గత అంటే ఈ కార్యక్రమం ఆలోచన వచ్చినప్పటి నుంచి కూడా దాన్ని కార్యరూపం దాల్చేటటువంటి ప్రయత్నంలో తమ్ముళ్ళు ఇద్దరు కూడా చాలా కష్టపడ్డారు. కాబట్టి నిజంగా కూడా సన్మాన గ్రహీతకు కావాల్సినటువంటి అర్హతలు సంపూర్ణంగా ఇద్దరికి ఉన్నాయి. తమ్ముడికి.